ఈ దేశంలోనే ఒక ఉన్నతమైన వ్యవస్థ ఏదైనా ఉందంటే అది ఐఏఎస్ వ్యవస్థ. వాళ్ళ ద్వారానే ఏదైనా ప్రతిపాదనలు కావచ్చు. ఇప్పుడు రాజకీయ నాయకులు చదువు లేని వాళ్ళు కూడా రాజకీయ నాయకులు సీఎంలు అయిన సందర్భాలు ఉన్నాయి సార్.
కాదు నరసింహప్రసాద్ గారు, ఐఏఎస్ల గురించి మాట్లాడుతున్నాం, ఐపీఎస్ల గురించి మాట్లాడుతున్నాం.
అలాంటి వాళ్ళని
వాళ్ళు కూడా ఎంతో కష్టపడి చదువుకుని ఒక 10-15 సంవత్సరాలు సర్వీస్ చేసి తర్వాత రాజకీయాల వైపు రావాలనుకోవడానికి కూడా కారణం ఇదేనా? ఈ ప్రెషర్స్ తట్టుకోలేకేనా?
అదే సార్ నేను చెప్తున్నాను సార్, వ్యవస్థ
లేదంటే ఆ హుందాతనం, ఆ అధికారం కోరుకుని?
సార్. ఇప్పుడు రాజు మంచివాడైతే కింద వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు కూడా కొంచెం పద్ధతిగా ఉంటారు. అసలు రాజు మైండే కరప్ట్ అయిపోయిందే. నిద్ర లేచినప్పటి నుంచి ఎలా దోచుకోవాలా, ఎలా చేయాలన్నప్పుడు ఇంకా ఆయన వ్యవస్థని ఏం చేస్తాడు? ఇలా నిర్వీర్యం చేసేస్తాడు ఆయన. మీరు గతంలోనే చూశారు, మీరు తండ్రి అధికారంలో ఉన్నప్పుడే ఐఏఎస్లు జైలు పాలు చేసిన చరిత్ర ఉంది. మనం ఈరోజు కొత్తగా చర్చిస్తా ఉంటే నాకే నవ్వేస్తుంది, ఇందులో ఏముంది కొత్తదనం? అంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం సార్ వాళ్ళ దగ్గర నుంచి? ప్రజలు అమాయకులు కాకపోతే 5 సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇచ్చారు, కాకపోతే వాళ్ళకు గత చరిత్ర చూస్తే ఏముంది? ప్రతి అధికారిని సర్వనాశనం చేశారు, వాళ్ళ భవిష్యత్తు నాశనం చేశారు, బలుపేసులు చేశారు. ఏదో స్వార్థం, వీక్నెస్ను ఉపయోగించుకోవడం,
చందు గారు,
ఇప్పుడు అరెస్ట్కి సంబంధించి ఏం చెప్తారు?
ఇలా ముందుకు తీసుకెళ్ళడం.
ఏదైతే 3 రోజుల నుంచి విచారణ ఎదుర్కొంటున్నారు, ప్రస్తుతం అరెస్ట్ అయ్యారు మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారు, దానికి సంబంధించి ఏం చెప్తారు?
సార్ ఖచ్చితంగా సార్, ఇందులో ఎవరున్నా బయటకు వస్తారు, అంత నిష్పక్షపాతంగా జరుగుతూ ఉంది. ఇంకా అవసరమైతే లోతుగా దర్యాప్తు చేస్తుంది ప్రభుత్వం. ఈ సిట్ అనేది ఊరికే ఆషామాషీలు చేయలేదు, రేపు సమాధానం
రైట్, బాల్కోటే గారు ఒక్క నిమిషం.
చందు గారు
చెప్పుకోవాలి.
ఎస్, చెప్పండి చెప్పండి.
మీకు మాట చెప్తున్నా.
గతంలో చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు నిష్కారణంగా జైలు పాలు చేసినప్పుడు మాకు ఆ బాధ ఎంత ఉందో తెలుస్తుంది.
రైట్ రైట్
అందుకే ఎవరినైనా అరెస్ట్ చేయాలన్నప్పుడు నిజమైన కారణాలు ఉంటేనే చేయాలా
చందు
రైట్ బాల్కోటే గారు ఒక్క నిమిషం.
అనేది మా సీఎం గారి ఆదేశాలు.
రైట్
నిజమైన దొంగలే పట్టుకోబట్టు తప్ప ఈ ప్రభుత్వంలో ఎవరినంటే వాళ్ళని శిక్షించేది ఉండదు, కక్ష సాధింపులు ఉండవు, ఏముండవు. ఈ వ్యవస్థను ఎవరైతే భ్రష్టు పట్టించారో వాళ్ళందరికీ జైలు మాత్రం తప్పదనేది నా అభిప్రాయం సార్.
రైట్ రైట్ బాల్కోటే గారు చెప్పండి.
గారు, మీ 9 ప్రైమ్ టీవీ ద్వారా ఒక ప్రకటన చేస్తున్నాను. ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత చాలా కొద్ది కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి తీరుతారు. ఎందుకంటే నాడు క్విట్ ప్రోకో కేసులు కనుక ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారి మెడకు చుట్టుకున్నాయో, ఈ లెక్కర్ యొక్క వ్యాపారం కేసు కూడా
అది మీరు చెప్పడం కాదండి, జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా నన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందేమో అని ఆయన మిగతా ప్రిపరేషన్స్ అన్ని కూడా చేసుకున్నట్లు కొద్ది రోజుల ముందు ప్రైమ్ 9లోనే వచ్చింది ఆ వార్త కూడా.
అందుకని తప్పనిసరిగా ఆ దిశగానే విచారణ జరుగుతుంది. ఈ తీగ లాగారు, ఈ తీగ కాస్త తాడేపల్లి డొంక వరకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే మేము కూడా ఈ కేసు మేమేమిది కావాలని అంటున్నా. ఈ రోజు ఈ డిబేట్లో మీకు ముందుగానే నేను చెప్పా, ధనుంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డిని ఈ డిబేట్ అయిపోయే లోపల అరెస్ట్ చేస్తారని కూడా చెప్పాను. ఎందుకంటే కావాలని నిందలేయం. ఇప్పుడు విచారణ సంస్థలు అవి విచారణ వీళ్ళు నిజమైన దోషులా కాదనేది న్యాయస్థానాల్లో వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలా, విచారణ ఎదుర్కోవాలి.
రైట్,
ఇప్పుడు ఏ కేసు పెట్టినా కూడా న్యాయస్థానాల్లో ముందు నిందితులు అవుతాడు, న్యాయస్థానాలు తీర్పు ఇచ్చిన తర్వాతే
సార్. అదే సార్, ఈ ఒక చిన్న విషయం చెప్తాను
ఒక నిమిషం నరసింహప్రసాద్ గారు, ఒక నిమిషం.
దోషి అవుతాడు. కాబట్టి ఈ విచారణ పర్వం అనేది చాలా ఇబ్బందికరంగానే YCP పార్టీకి ఊపిరి ఆడిన పరిస్థితి వస్తుందని నేను అనుకుంటున్నాను.
రైట్ రైట్ చిన్నపరెడ్డి గారు, ఈ అరెస్ట్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
సార్. ఒక్కసారి సార్, ఒక మధ్యలో ఒక చిన్న ఇంటరప్షన్,
నరసింహప్రసాద్ గారు ప్లీజ్, వారికి కూడా సమయం ఇద్దాం.
సార్, ఈ
చిన్నపరెడ్డి గారు,
ఒకే సెకండ్ సార్. నేను ఎందుకంటే ఇంత విలువైన డిబేట్ పెట్టినప్పుడు ఒక విధంగా వ్యవస్థను పాడు చేసే వ్యక్తుల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు వ్యవస్థలు చక్కదిద్ది పేరు తెచ్చుకుంటున్న కృష్ణతేజ లాంటి వాళ్ళ గురించి కూడా ఈ డిస్కషన్లో ఒక మాట అయినా
అరెస్టుని మాజీ ఐఏఎస్ అధికారుల్ని ఓఎస్డీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడాన్ని వైఎస్ఆర్ Congress పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇది కక్షపూరితంగా
ఎస్ మాట్లాడాం
మాట్లాడాలి సార్.
జగన్మోహన్ రెడ్డి దగ్గరికి దారి తీసుకెళ్లటం కోసం మాత్రమే
మనం స్టార్టింగ్లోనే ఇంట్రోలోనే చెప్పాను.
ఎస్, అందుకే
చిన్నపరెడ్డి గారు
జరిగేటటువంటి అరెస్టుగా చూస్తా ఉన్నాం.
వీళ్ళ గురించి చెప్తూ అలాంటి వాళ్ళని మర్చిపోకూడదని నేను గుర్తు చేస్తున్నా.
ఇది సునకానందం పొందుతారేమో కానీ వీరు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి దానికోసం కావాల్సిన దారులన్నీ ఏర్పరచుకోవడం కోసం చివరికి జగన్మోహన్ రెడ్డి వాకిల్ దాకా వెళ్ళి ఈ కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ ధనుంజయ రెడ్డి గారిని కానీ అరెస్ట్ చేసినటువంటి విధానాన్ని మనం చూసాం. తప్పకుండా వాస్తవాలన్నీ కూడా బయటికి రావాలని చెప్పేసి వైఎస్ఆర్ Congress పార్టీ కూడా కోరుకుంటా ఉంది.
రైట్,
ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంపద వచ్చేటట్టే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కానీ ఎక్కడ ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు. వైఎస్ఆర్ Congress పార్టీ చేసింది
అంటే 1300 కాదు చిన్నపరెడ్డి గారు, 1300 కోట్లు పెట్టి పంచాయతీ ఆఫీసులకి రంగులు వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? 1300 కోట్లు పెట్టి గత ప్రభుత్వ హయాంలో పంచాయతీ కార్యాలయాలకి రంగులు YCP పార్టీ రంగులు వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అదేదైనా మంచి పనికి యూజ్ చేయొచ్చు కదా ప్రజల సంక్షేమం కోసం.
పిచ్చి అంటారండి, పిచ్చి
సార్. వైఎస్ఆర్ Congress పార్టీ ప్రజలకు ఉపయోగపడేటటువంటి 100 పనులు 1000 పనులు చేసింది సార్. 1000 పనులను మర్చిపోయి మీరేదో రంగులు వేశారంటే రంగులు
మరి 1000 పనులు 100 పనులు చేస్తే ఈరోజు 11 స్థానాలకి ఎందుకు పరిమితమైందండి? ప్రజల సంక్షేమమే కోరుకుంటే అభివృద్ధి లేదనే కదా ఈ రోజున.
సార్. ఆయన చెప్పేది కరెక్ట్ సార్. 1000 అవినీతి పనులు చేసిందే చెప్తున్నాడు, 1000 అవినీతి పనులు చేసిందని చెప్తున్నారు,
సార్. ఇంకా దానికి వచ్చేసరికి నేను ఎన్నోసార్లు చెప్పా, మిషన్లకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారు, ఏం చేశారనేది ఈవీఎంలకు తెలియదు సార్.
కరెక్ట్గానే చెప్తున్నారు.
ఈవీఎం ముఖ్యమంత్రి, ఈవీఎం ఉప ముఖ్యమంత్రులతోటి ఈ రాష్ట్ర పరిపాలన జరుగుతూ ఉంది కానీ వీళ్ళు కష్టార్జితంతో వచ్చినటువంటి పరిస్థితి కాదని చెప్పేసి తెలుసుకోవాలి సార్.
ఆయన చాలా క్లారిటీగానే ఉన్నాడు, మనకే అర్థం కావడం లేదు. 1000 అవినీతి పనులు చేసిన 1000 తిమింగలాలు మింగిన రాబందులు అవి.
రైట్,
ప్రజల నాడి పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు కావాల్సిన ప్రతి పనిని కూడా చేసి పెట్టి వారందరూ కూడా మంచి మన్ననలు పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినాయనంటే ఈ రాష్ట్ర ప్రజలు చేసిన తప్పు కాదది, ఈవీఎంలు చేసినటువంటి తప్పు సార్.
రెస్ట్ తీసుకుంటున్నాడు, కష్టపడి అలసిపోయి,
ఈవీఎంల ద్వారా ఆడినటువంటి
కష్టపడి అలసిపోయి రెస్ట్
ఈవీఎంలు చేసిన తప్పు
ఆటలో మీరు
తీసుకుంటున్నారు.
కాదు సార్.
ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి
క్రింది స్థాయి కార్యకర్తల్ని అధికారులని పక్కన పెట్టి కేవలం తన్ని తానే నమ్ముకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్యేలని కూడా పక్కన పెట్టారు, అపాయింట్మెంట్లు ఇవ్వలేదు. ప్రజలకి నేను సంక్షేమ పథకాలే అమలు చేశాను,
ఈ 11 కారణం పరదాలు సార్. ఫస్ట్ పాయింట్.
కాదు చందు
అభివృద్ధిని పక్కన పెట్టానని
2 అవినీతి,
గారు,
ఆయనే ఓడిపోయినప్పుడు ఒప్పుకున్నారు.
3 అడ్డగోలు నోరు.
సరే, ఫైనల్గా నరసింహప్రసాద్ గారు మీరు చెప్పండి.
ఏం చెప్తాను సార్, వాళ్ళ 11 కారణం పరదాలు ఫస్ట్ పాయింట్, రెండోది అవినీతి, మూడోది ప్రజలను నిర్లక్ష్యం చేసి అడ్డగోలుగా ప్రజల్ని హింసించిన పద్ధతి.
కాదు చందు
వాళ్ళ నాయకులు ఎవరైతే ఉపయోగపడతారనుకున్నారో వాళ్ళ బూతులు, నోరు, ఇవి వాళ్ళ పతనానికి కారణం. ఇవి మార్చుకుంటే ప్రజలు ఇంకైనా క్షమిస్తారు తప్ప ఈవీఎంలు అవి ఇవి అని వాగితే అది పిచ్చి అంటారు దాన్ని, ఇంకేమనరు.
చందు గారు, కింద పడ్డ వ్యక్తి ఎందుకు కింద పడ్డాం అనేది ఆలోచించాలి. ఇప్పుడు ఈవీఎంలే కనుక మోసం చేస్తే ఈవీఎంల మీద వెళ్ళిపోండి కోర్టుకి. మరి 29 కూడా ఈవీఎంలే పెడతారు కదా.
100 సార్లు ఈవీఎంల మీద కోర్టులకు వెళ్ళాం. కోర్టులకు సంబంధించి 41 రోజులు ఉంచాల్సినటువంటి వీవీప్యాట్ల స్లిప్పుల్ని ఎందుకు తగలబెట్టారని చెప్పేసి అడగలేనటువంటి
కాదండి, కాదు చందు గారు, రేపు 29లో కూడా ఈవీఎంలే కదా పెట్టేది,
కాదండి,
దౌర్భాగ్యమైన స్థితిలో మీలాంటి పెద్దలు ఉంటే ఏం
దేశవ్యాప్తంగా ఈవీఎంలే కదా ఉంది.
150కి పైగా సీట్లు వస్తే
మాట్లాడతాం సార్?
2019లో కూడా
అప్పుడు ఈవీఎంలు గొడవ
41 రోజులు స్లిప్పులు
ఈవీఎంలే కదా.
లేదు, ఇప్పుడు మాత్రం
వీవీప్యాట్లను
151 సీట్లు
ఈవీఎంలు
ఉంచమని
వచ్చింది కూడా
గుర్తొచ్చాయా YCP
చెప్పేసి ఆ
ఈవీఎంల ద్వారానే కదా.
పార్టీకి?
ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంటే ఎందుకని 12వ రోజు తగలబెట్టించారు జీవో ఇచ్చి?
కాదండి, కాదు చిన్నపరెడ్డి గారు, 151 సీట్లు ఈవీఎంల ద్వారానే వచ్చినాయా, బ్యాలెట్ల ద్వారా వచ్చినాయా?
దాన్ని ప్రశ్నించండి.
మీకు 151 వచ్చినప్పుడు ఈవీఎంలు బాగుండే పసుపు కుంకుమ రాస్తాము, 11 వచ్చినప్పుడు ఈవీఎంలు పనికిరావు, అవి స్క్రాబ్ అని అంటే మరి దాన్ని ఎలా ప్రజలు ఎలా మీరు సమీక్షించుకుంటారు మీ ఓటమని చెప్పండి? మీరు రేపు పొద్దున్న
151 వచ్చినా
మేము అంతే సార్,
సమీక్షించుకోవాలంటే మీ
161 వచ్చినా మీరు చెప్పింది
మా ఇష్టం వచ్చింది
విధానాల్లో
ఒకటి సార్.
మాట్లాడతాం.
లోపాలు సమీక్షించుకోవాలి.
వీవీప్యాట్లకు సంబంధించి election supreme court guide lines ప్రకారం కౌంటింగ్ చేయమని చెప్పేసి చెప్తే కొత్త మిషన్లు తీసుకొచ్చి ఆడబెట్టి మీరు నొక్కి చూడండి పడుతున్నాయో పడట్లేదు
నిజం,
మీరు
అని చెప్పేసి
నేను
అప్పుడే ఎందుకు కానీ
చెప్తారా?
కాదంటారు చిన్నపరెడ్డి గారు, ఇది ఒక రాష్ట్రంలో సమస్య కాదు కదా, దేశవ్యాప్తంగా ఈవీఎంలే
దొంగతనం నెంబర్ అని చెప్పేసి మేము చెప్తా ఉంటే ఆ నెంబర్
అమాయకులు సార్, పాపము
కదా.
తీసుకొచ్చి ఆ ఈవీఎం తీసుకొచ్చి ఆ వీవీప్యాట్లు
అమాయకులు.
ఇప్పుడు మీరు కాదు కాదు చిన్నపరెడ్డి గారు, మనం ఎందుకు కింద పడ్డాము, మనం ఎందుకు ఓడిపోయాము, మనం రాజధాని విషయంలో ఏం చేశాము, విశాఖ ఉక్కు విషయంలో ఏం చేశాము, మద్యంలో ఏం చేశాము ఆలోచించాలి కదా.
తీసుకొచ్చి కౌంట్ చేయమని చెప్పేసి మేము మొత్తుకుంటా ఉంటే సుప్రీంకోర్టు కూడా చెప్పింది అదే కదా. ఎన్నిటిని దాటిపోయి వాళ్ళకి కావాల్సినటువంటి విధానంగా ఎలక్షన్ కమిషన్ కూడా చేసేటటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నాయని చూస్తున్నాం. అందుకనే మేము మొదటి నుంచి చెప్తా ఉంది, ఈవీఎం ముఖ్యమంత్రి, ఈవీఎం ఉప ముఖ్యమంత్రి మాత్రమే కానీ వీళ్ళు ప్రజల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదు.
దేశంలో ఎవరు వచ్చినా ఈవీఎంల ద్వారానే వస్తున్నారు, ఈవీఎంల ద్వారానే ఎలక్షన్లు జరుగుతున్నాయి.
రాజ్యాంగబద్ధంగా నెంబరే ముఖ్యం కాబట్టి ఆ నెంబర్కి సంబంధించినటువంటి వాటిని గౌరవించి
గతంలో మీరు కూడా అట్లే వచ్చారు, ఇప్పుడు మేము కూడా అట్లే
ఇప్పుడు
ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది.
వచ్చాం. మీరు అదే భ్రమలో ఉండండి, మీరు తప్పులు తెలుసుకోకుండా అదే ధోరణిలో ముందుకెళ్ళండి, మాకు ఇంకా మంచిది, మాకు ఇంకా
బాలకోట గారు ఒక నిమిషం.
చందు గారు, ఏ రాజకీయ పార్టీ అయినా ఓడిపోయిన తర్వాత తప్పుల్ని నిజాయితీగా నిప్పులతో సమీక్షించుకోగలిగితే తిరిగి ప్రజలకు సమాధానం చెప్పగలుగుతుందండి.
మంచిది. మేము సమీక్షించుకున్నాం సార్ గతంలో, అందుకే మేము గతంలో సమీక్షించుకొని తప్పులని సరిదిద్దుకొని ఎక్కడెక్కడ ప్రజల్ని
పరువు పోయిందని ఏదో ఈవీఎంలని అది ఇది అని చెప్పేసి అంటే మరి ప్రజల్లో చాలా ఇబ్బంది అవుతుంది తప్ప మార్పు ఏమి ఉండదు. ఇప్పుడు ఏమండి, ఇప్పుడు
సమీక్షించుకున్నారు సార్.
మెప్పించాలో ఆ విధంగా
గతంలో
చందు గారు,
ముందుకెళ్ళాం కాబట్టి ఈ రోజు ఇంత
ఇచ్చినటువంటి అబద్ధాల హామీల కన్నా
మాలాంటి
మెజారిటీ వచ్చింది.
మరింత అబద్ధాల హామీలు
దాన్ని ఎలా
జర్నలిస్టుల మెడలో
ఇవ్వాలని చెప్పేసి
కాపాడుకోవాలో కూడా మేము
ఆకుపచ్చని కండువా ఎందుకు ఉంటుందో
సమీక్షించుకున్నారా?
ప్రయత్నం చేస్తున్నాం.
చెప్పండి.
ఏమి సమీక్షించుకున్నారు?
గతంలో వైఎస్ఆర్సీపీ
చందు గారు,
ఇచ్చిన ఒక హామీని కూడా నెరవేర్చొద్దని సమీక్షించుకున్నారా?
పార్టీని చూసి ఎలా పరిపాలన చేయకూడదు
నేను ఆ మాట
రైట్, ఒకరి తర్వాత ఒకరు
ఇచ్చినటువంటి
అడుగుతున్నాను
చేస్తే
హామీలన్నింటిని
మాలాంటి
మాట్లాడండి, ఒకరి తర్వాత ఒకరు
కూడా ఎలా బిల్లు కుటుంబ వాళ్ళని
జర్నలిస్టుల మెడలోకి ఆకుపచ్చని కండువా ఎందుకు
Please.
సమీక్షించుకున్నారా?
వచ్చింది?
ఏందండి మీరు సమీక్షించుకున్నదను? మీది ఒక సమీక్ష, దానికి ఒక మళ్ళీ రాజ్యాంగబద్ధంగా జరిగినటువంటి మాటలు అవన్నీ కూడా ఇక్కడ కూర్చొని మేము వినాలా?
మీరు చేసుకోవద్దు, మీరు చేసుకోవద్దు, మీరు ఇట్లే ఉండండి, మీరు ఇట్లే ఉండండి, మీరు ఇట్లే ఉంటేనే మాకు మంచిది. ఎందుకంటే మీరు తల నెత్తికెక్కిన కళ్ళు దించుకోకపోతే, పైకెక్కిన కళ్ళు దించుకోకపోతే ప్రజలు ఎలా బుద్ధి చెప్పారో మీకు అప్పుడే మర్చిపోవద్దండి.
డెఫినెట్ గా అలానే ఉంటాం, ప్రజల మద్దతు తీసుకుంటాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2
మీరు
Right right right
ఎలా ఉంటుందో కూడా చూడబోతా ఉన్నాం.
ఎవరైనా సరే ప్రజలకు అనుగుణంగా మనం ముందుకు పోవాల్సింది తప్ప మనం పట్టుకునే కాళ్ళకి మూడే కుందేళ్ళు అనుకుంటే ఇలాగే ఉంటుంది.
right. ఆంధ్రప్రదేశ్లో నరసింహప్రసాద్ గారు, ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం. శ్రీలక్ష్మి గారు, గోపాలకృష్ణ ద్వివేది గారు, ధనుంజయ రెడ్డి గారు, ప్రవీణ్ ప్రకాష్ గారు, గౌతమ్ సవాంగ్ గారు, అదేవిధంగా ఇంకా కొంతమంది నేమ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఏదేమైనప్పటికీ కూడా నిజంగా మీరు అన్నట్లు ఐఏఎస్, ఐపీఎస్ స్థాయి ఎంతో కష్టపడి ఆ స్థాయికి వచ్చి ప్రభుత్వం అంటే ప్రజల రక్షణ విషయంలో, సంరక్షణ విషయంలో కీలకంగా ఉండి అటు జిల్లాకి ఎంతో కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తూ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించి ఆరోపణలు ఎదుర్కొని ఈరోజు అరెస్టులు అవడం అనేది నిజంగా బాధాకరం. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాలు ప్రజలు చూశారు. ఇప్పుడు ప్రస్తుతం 1 సంవత్సరం జరిగినటువంటి డెవలప్మెంట్ ఇదంతా కూడా ప్రజలు చూశారు. వారే న్యాయ నిర్ణేతలు.